అందరికీ నమస్కారం. Welcome to Sandhya kitchen India.
ఇవాళ మన కిచెన్లో ఎంతో సింపుల్గా అలాగే ఎంతో టేస్టీగా పిల్లల నుంచి పండు ముసలి వాళ్ళ వరకు ఎవరైనా కూడా ఈజీగా తినే ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీ తయారు చేసుకుందాం. ఇది బ్రేక్ఫాస్ట్కైనా లంచ్ బాక్స్కైనా చాలా బాగుంటుందండి. డైట్లో ఉన్న వాళ్ళకి కానీ ఇది మంచి హెల్దీ ఆప్షన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మనం ఇందులో రైస్ అనేది వాడమండి. సో డైట్లో ఉన్న వాళ్ళకి కూడా ఇది మంచి హెల్దీ ఫుడ్. తయారీ విధానంలోకి వెళ్దాం రండి. స్టవ్ పై ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక ముక్కాలు కప్పు పెసరపప్పుని వేసి పెసరపప్పు మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు అలాగే మంచి సువాసన వచ్చే వరకు వేపుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించండి. అప్పుడు మనకు పెసరపప్పు అనేది మంచి స్మెల్ వస్తుందండి. అలా వేయించుకున్న పెసరపప్పుని కుక్కర్లో వేసుకొని ఒకసారి కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత ఈ బేడలు ఉడికించుకోవటానికి వాటర్ని పోసుకోవాలి. ఒక కప్పు పెసరపప్పుకి మూడు కప్పుల వాటర్ని పోసి మెత్తగా ఉడికించుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపును కూడా వేసి కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. ఇలా ఉడికించుకున్న పెసరపప్పుని మనం స్మాషర్ సాయంతో కానీ పప్పు గుత్తితో కానీ బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇలా ఎనిపి పెట్టుకున్న పప్పుని పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి వన్ టీ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఇక్కడ పొంగల్కి నెయ్యితోనే చేయాలండి, అప్పుడే మనకు మంచి టేస్ట్ వస్తుంది. నెయ్యి మెల్ట్ అయ్యాక పది పదహైదు జీడిపప్పుని కూడా వేసి వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ మిరియాలని కొద్దిగా క్రష్ చేసి వేయండి. మనం మిరియాలు మిరియాలు అలాగే వేసాము అంటే పిల్లలు తీసి పక్కన పెట్టేస్తారు కదండి. మిరియాలు కూడా హెల్త్కి చాలా మంచిది కాబట్టి కొద్దిగా దంచి వేయండి. అలాగే మూడు పచ్చిమిరపకాయలని చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. మనకు పొంగల్కి పచ్చిమిర్చి ఫ్లేవర్ కంటే కూడా మిరియాల ఫ్లేవర్ అయితేనే బాగుంటుందండి. సో పచ్చిమిర్చిని తక్కువ వేసి మిరియాలు ఎక్కువ వేసుకోండి. అలాగే హాఫ్ ఇంచ్ అల్లంని కూడా సన్నగా తురిమి వేసుకోవాలి. ఇవంతా బాగా వేగిన తర్వాత పావు టీ స్పూన్ ఇంగువని కూడా వేసి వేపుకోవాలి. పొంగల్కి ఇంగువ కంపల్సరీ అండి, అప్పుడే మనకు పొంగల్కి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇందులోకి వన్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా కరివేపాకు వేసి కరివేపాకు చిటపటలాడాక ఒక కప్పు సూజీ రవ్వ, అదేనండి బొంబాయి రవ్వని వేసుకొని వేపుకోవాలి. ఇందులోకే రుచికి సరిపడ్డ ఉప్పును కూడా వేసి రవ్వ అంతా బాగా వేగే వరకు వేపుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న ఒక కప్పు రవ్వ అలాగే ముక్కాలు కప్పు బేడలు వేసుకున్నాం కదా, ఈ క్వాంటిటీ వచ్చేసి నలుగురికి సరిపోతుందండి. మీరు ఉన్న మెంబర్స్ని బట్టి మీరు రవ్వ బేడలు వేసుకోండి. రవ్వ బాగా వేగిపోయి మంచి సువాసన వచ్చే టైంలో మనం ఎనిపి పెట్టుకున్న పెసరపప్పు ఉంది కదండి, ఈ పెసరపప్పును వేసి వెంటనే వేడి నీళ్లు పోసుకోవాలండి. ఇందులోకి చల్ల నీళ్లు పోయకూడదు. ఒక కప్పు రవ్వ, అలాగే మనం ముక్కాలు కప్పు పెసరపప్పు తీసుకున్నాం కదా, వీటికి రెండు కప్పులకు గాను మనము ఐదు కప్పుల వాటర్ పోసుకోవాలండి. వాటర్ని కూడా మనం పక్కన హీట్ చేసి పోసుకోవాలి. చల్ల నీళ్ళు అయితే పోయకూడదండి. చల్ల నీళ్ళు పోసాము అంటే మనకు పొంగల్ అనేది గడ్డలు కట్టేస్తుంది. సో పక్కన వాటర్ని హీట్ చేసి పోసుకోండి. వాటర్ పోసాక కూడా ఒక మూడు నాలుగు నిమిషాల పాటు బాగా కలుపుతూ ఉండండి, ఉండలు కట్టకుండా ఉంటుంది. మనం అలాగే వదిలేసాము అంటే ఉండలు కడుతుందండి. కొద్దిగా దగ్గర పడ్డాక
చివరగా పైనుంచి కొద్దిగా నెయ్యిని వేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ ఒక ముఖ్యమైన పాయింట్ ఏంటి అంటే,
ఈ పొంగల్ని మరీ దగ్గర పడే వరకు ఉడికించద్దండి. కొద్దిగా వదులుగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది చల్లారే కొద్దీ మనకు గట్టి పడుతుందండి. సో కొద్దిగా లూజ్గా ఉంటేనే కూడా బాగుంటుందండి టేస్ట్ కూడా. మన ఉప్మాలాగా అలా గట్టిగా కాకుండా వదులుగా ఉంటే బాగుంటుంది. ఈ పొంగల్లోకి కొబ్బరి చట్నీతో అయినా, సాంబార్తో అయినా, అల్లం చట్నీతో అయినా చాలా బాగుంటుందండి. లంచ్ బాక్స్ పెట్టాలనుకునే వాళ్ళైతే ఖచ్చితంగా వదులుగానే పెట్టండి. అప్పుడు ఆఫ్టర్నూన్కైనా కూడా అలాగే బాగుంటుంది. ఫైనల్లో ఒక స్పూన్ నెయ్యి వేయడం మాత్రం మర్చిపోద్దండి. ఆ నెయ్యే ఆ పొంగల్కి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. చూసారు కదండి, అంతే అండి, సింపుల్ అండ్ టేస్ట్ అయినటువంటి రవ్వ పొంగల్ రెడీ. పిల్లలు ఉప్మా చేస్తాము అంటే గోలా చేస్తారు కదా, ఎప్పుడు ఉప్మానేనా అని. సో ఒకసారి ఇలా పొంగల్ చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.